హాయ్ వ్యూయర్స్, నమస్తే. కొన్ని కోరికలు, కొన్ని సమస్యలు మనల్ని చాలా తెలివి తక్కువగా మోసపోయేలా చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయికి 30 ఏళ్ళు దాటినా పెళ్ళి కావట్లేదంటే ఆ అమ్మాయి తల్లిదండ్రులు బెంగతో ఏమో కదా అని ఒక పంతులు దగ్గరికి వెళ్తే ఆ పంతులు మీ అమ్మాయి జాతకంలో కుజదోషం ఉంది, కాత్యాయని వ్రతం చేయించండి, లేదా ఒక 9 వారాలు సుబ్రహ్మణ్య ఆరాధన చేయించండి, లేకపోతే ఇంకా ఏదో దోషం చెప్పి ఒక 25,000 30,000 తగలెట్టండి అని చెప్తారు. దానికి తోడు మరి కొంతమంది అవును నిజమే, ఈ పూజ చేసిన తర్వాతే మా అమ్మాయికి పెళ్ళిందని చెప్తారు. కానీ ఆ పూజకి ఆ అమ్మాయి పెళ్ళికి ఎలాంటి సంబంధం లేదు. నా క్వశ్చన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30-40 ఏళ్ళ క్రితం అమ్మాయిలకి లేదా అబ్బాయిలకి 20 ఏళ్ళలోపు పెళ్ళి అయిపోయి పిల్లలు కూడా కనేసేవారు. మరి వాళ్ళకి కుజదోషం కానీ ఈ నవగ్రహ దోషాలు కానీ ఏం లేవా? ఇప్పుడే కొత్తగా పుట్టుకొచ్చినాయా? కారణం ఏంటంటే నవగ్రహ దోషాలు కాదు, డిమాండ్స్. అప్పట్లో వాళ్ళకి డిమాండ్స్ చాలా తక్కువగా ఉండే, కోరికలు చాలా తక్కువగా ఉండే. ఇప్పుడు కోరికలు చాలా ఎక్కువ, రాజీ పడడానికి చాలా ఇష్టపెట్టుకోరు కొంతమంది. అందుకే లేట్ అవుతుంది తప్ప ఇంకేం కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంతకుముందు మీకు వివాహ జ్యోతిష్యము అనే ఒక వీడియో చేశాను, చూడండి. అవతల వ్యక్తి అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, కులము మతం చూడకుండా, మంచోలా చెడ్డోలా చూడకుండా, తాగుబోతులా తిరుగుబోతులా ముష్టోలా కుష్టోలా ఇవి ఏం చూడకుండా అవతల వాళ్ళు ఒప్పుకుంటే మనం ఒప్పుకుంటే పెళ్ళి అవ్వకుండా ఉంటుందా? అఫ్కోర్స్ అలా అని చెప్పి మరీ రాజీ పడిపోవాల్సిన అవసరం లేదు. కాసేపు వెయిట్ చేయండి, మంచి సంబంధాల కోసం బలంగా ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా వివాహం అవుతుంది మనం ప్రయత్నం చేస్తే కనుక. ఒకటి రెండు విషయాలు రాజీ పడవచ్చు, పడాలి తప్పదు, బట్ అన్నీ అవసరం లేదు, కాసేపు వెయిట్ చేయండి. అంతేగాని ఈ పూజలు పునస్కారాల పేరుతో డబ్బులు తగలెట్టుకోకండి. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ప్రాణాంతకమైన వ్యాధితో బాధపడుతుండేటప్పుడు, అంటే లైక్ క్యాన్సర్ కానీ లేకపోతే ఇంకేరే జబ్బు, సో అప్పుడు ఏం చేస్తారంటే మృత్యుంజయ జపం కానీ, మృత్యుంజయ హోమం కానీ, లేకపోతే రుద్రాభిషేకం కానీ చేస్తారు. అలా చేయడం వల్ల కూడా ఎలాంటి ఫలితం ఉండదు. ఎందుకంటే రుద్రాభిషేకం ఏ రకంగా చేస్తారు? ముందు సంకల్పం చెప్పి, ఆ తర్వాత మహాన్యాసం చెప్పి, ఆ తర్వాత నమ్మకము చమకము చెప్తూ అభిషేకాలని శివలింగం మీద అభిషేకం చేస్తారు. ఆ ద్రవ్యాలతో అభిషేకాలు చేస్తారు లేదా శివలింగం పైన.
సో నమ్మకము చమకం ఏంటంటే, నమ్మకం ఎలా ఉంటుంది? ఓం నమో భగవతి రుద్రాయ నమస్తే రుద్రమన్యవతోత శివే నమః నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం నమః అంటే బలిష్టమైన బాహువులు కలిగిన రుద్రుడా నీకు వందనము, చేతిలో ధనస్సుని ధరించినటువంటి రుద్రుడా నీకు వందనము. ఇలానే ఉంటుంది మొత్తం. విరూపభ్య విశ్వరూపభ్యశ్చవో నమో నమో అంటే విరూపము, ఏ రూపం లేదు నీకు. విశ్వరూపయశ్చవో అంటే విశ్వమే నీ రూపము, అటువంటి రుద్రుడు నీకు వందనము. అంతే. అంటే సృష్టిలో విశ్వంలో ప్రతి ఒక్క అణువణువు నువ్వే అని చెప్తూ ఓవరాల్గా ఆ నమ్మక శంకల్లో ఉంటుంది. అలా చెప్తూ నీకు వందనం అని చెప్తారు తప్ప అలా చేయడం వల్ల ఆ రోగి బతికేస్తాడో లేకపోతే ప్రాణం నిలబడిపోద్ది ఇలా ఏముండదు. అక్కడ చేయాల్సింది ఏంటంటే ప్రాపర్ ట్రీట్మెంట్ అండ్ ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బతికే ఛాన్సెస్ ఉంటే బతుకుతారు, లేకపోతే లేదు. అంతే తప్ప ఈ రుద్రాభిషేకాలతోనూ మృత్యుంజయ జపంతోనూ కూడా, మృత్యుంజయ మంత్రం కూడా నమ్మకంలో లాస్ట్లో ఉంటుంది. అవి కేవలం ఆ శివుణ్ణి పూజించే మంత్రాలు తప్ప దానివల్ల మనకి ఎలాంటి ఫలితం ఉండదు. ఎందుకంటే వాస్తవానికి చావు పుట్టుకలు అన్నీ ఆ పరమేశ్వరుడి చేతిలో ఉంటాయి తప్ప మీరు ఏదో పూజ చేసినంత మాత్రాన అతనేమి లంచగొండి ఉద్యోగం కాదు. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చెప్తున్నా. చాలామంది కష్టాలు అనుభవిస్తూ ఉంటారు, ఆర్థిక కష్టాలు కావచ్చు, లేకపోతే కుటుంబ కష్టాలు కావచ్చు, సమ్ ఇలాంటివేవో. అప్పుడు ఇలాగ పంతుల దగ్గరికి వెళ్తే ఆ పంతులు మీకు ఏలినాటి శని నడుస్తుంది, లేకపోతే అష్టమ శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది, ఈ శనివారం నాడు వెళ్ళి 1 కిలో నువ్వులు దానం చేయండి, అలాగే తైలాభిషేకం చేసుకోండి, ఇలాంటి సలహాలు చెప్తారు. బట్ వాస్తవానికి అలా చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. 1 లీటర్ కాదు 1000 లీటర్లు నువ్వులని ఆ శని మీద అభిషేకం చేసిన మీకు ఎలాంటి ఫలితం ఉండదు. 1 కిలో కాదు 100 కిలోలు 100 టన్నులు నువ్వులు దానం చేసిన ఫలితం శూన్యము. ఎందుకంటే యాజ్ ఫాలో the astrology, శని కర్మకారకుడు, కర్మ చేస్తేనే ఫలితం ఉంటుంది. కష్టపడతారు, కష్టపడిన తర్వాత దాని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కష్టపడకుండా ఏది రాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక విద్యార్థి ఉన్నాడు అనుకోండి. ఆ విద్యార్థి పంచమంలో కనుక శని ఉండా, లేకపోతే కొంచెము ఉండకూడని స్థానంలో శని ఉంటే కనుక ఆ విద్యార్థి సరిగ్గా చదవలేకపోవచ్చు. సో అప్పుడు ఏం చెప్తారంటే వాళ్ళకి ఈ నువ్వులు లేకపోతే నూనె దానం చేయమని చెప్తారు కదా, యూజ్లెస్. ఆ నువ్వులు దానం చేసినా తైలాభిషేకం చేసినా ఎలాంటి ఫలితం ఉండదు. ఆ అబ్బాయి 1కి 4 సార్లు చదవాలి, 1కి 10 సార్లు చదవాలి, సుఖాలను త్యాగం చేయాలి. అలాంటప్పుడే ఆ అబ్బాయికి, ఆ విద్యార్థికి ఫలితం ఉంటుంది. సో ఈ రకంగా ఉంటుంది తప్ప పూజల వల్ల ఎలాంటి ఫలితం ఉండదు.
ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది చెప్తారు, ప్రస్తుతం నీకు శని మహాదశ నడుస్తుంది కాబట్టి శని మహాదశ 19 సంవత్సరాలు, సో సంవత్సరానికి 1000 చొప్పున 19,000 సార్లు ఓం క్రాం క్రీం క్రోం సహ శని నమః అని చెప్పేస్తే శని మన శాంతించేస్తాడా? శని కర్మకారకుడు, ఆయనకి దయాదాక్షిణ్యాలు ఉండవు. కర్మ చేస్తేనే, కష్టపడితేనే ఫలితం ఉంటుంది, లేకపోతే లేదు. ఒక్క శని మాత్రమే కాదు, నవగ్రహాల దోషాలకు కూడా ఎలాంటి పూజలు పునస్కారాలు అవసరం లేకుండా, దానాలు జపాలు అవసరం లేకుండా ఏం చేస్తే అది కూడా మన నిత్య జీవితంలో ఏ రకంగా నడుచుకుంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క నిమిషము టైం వేస్ట్ చేయకుండా, అంటే గుళ్ళు గోపురాల చుట్టూ, చెట్ల చుట్టూ, పుట్టల చుట్టూ తిరగడం కాకుండా కేవలము మన ఆలోచనలు అండ్ మన పని చేయాల్సిన విధానము, దీని ద్వారా మాత్రమే మీ యొక్క నవగ్రహ దోషాలని తొలగించే విధంగా త్వరలో మీకు ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి వీడియోస్ చేస్తాను. ఇంక్లూడ్ కాలసర్ప దోషానికి కూడా ఎలాంటి నాగప్రతిష్ఠ కానీ లేకపోతే ఇంకా ఏ విధమైనటువంటి ఇతరమైన ఖర్చులు లేకుండా, అలాగే ఒక్క నిమిషం కూడా వీటి కోసం కేటాయించకుండా కేవలము మీ లైఫ్ స్టైల్ మార్చుకోవడము, మీ ఆలోచన విధానం మార్చుకోవడం ద్వారా మంచి రిజల్ట్స్ వచ్చే విధంగా మీకు వీడియోస్ చేస్తాను. దయచేసి మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. GLR thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.